నువ్వు క్రికెట్కి పోకోకుండా ఏం నువ్వు?
మాకు హోంవర్క్స్ ఎక్కువ ఉన్నాయి, ఫోర్ హోంవర్క్స్.
ఫోర్ హోంవర్క్సా? ఫోరు
అవి చాలా పెద్దవి.
పెద్దవా?
Fill in the blanks five ఉన్నాయి, అవి పెద్దవి టూ టైమ్స్.
ఉమ్,
అయితే పెద్ద క్వశ్చన్స్ టూ టైమ్స్.
అవునా?
మళ్ళీ Telugu ten meanings one time.
ఉమ్,
ఇంకా మ్యాథ్స్ మల్టిప్లికేషన్ చేయాలా, రాయాలా, బుక్స్ తీయాలా, బుక్స్ పెట్టాలా, డైరీ తీయాలా, సిగ్నేచర్ చేయించుకోవాలా.
ఉమ్, అవునా? మళ్ళీ ఇప్పుడు నిన్ను నేను పెనగొండకు తీసుకుపోవాలని వచ్చినానే, నేను ఎట్లా?
రేపు ఈవినింగ్ రేపు ఈవినింగ్ తీసుకోవచ్చు.
రేపు స్కూల్ ఉంది కదా.
రేపు స్కూల్ ఉంది కానీ డాడీ డిసైడ్ చేస్తారు.
ఉమ్, డిసైడ్ చేస్తారా? ఎందుకు అందుకని క్రికెట్కి పోలేదా నువ్వు?
అవును,
దొంగ కదా నువ్వు.
లేదు, నేను దొంగ కాదు.
ఉమ్, మంచోనివే.
వర్షం పడింది గాయస్, అమ్మమ్మని నమ్మద్దండి.
అవునా?
అవును, నిజంగానే పడింది.
నీకెవరంటే ఇష్టం నాన్న?
అమ్మమ్మ
అమ్మమ్మ అంటే ఇష్టమా?
నువ్వే ఇంకెవరు
అవునా? నువ్వు పెద్ద నుంచి నాకేం తీసిస్తావు?
నీకు గోల్డ్ కొనిసా,
గోల్డ్ కొనిస్తావా? అమ్మా, నేను ఒకవేళ చచ్చిపోతే?
నీ గ్రేవ్ యార్డ్కి వచ్చి ఇస్తాను.
ఉమ్, దేవుని దగ్గరికి?
గ్రేవ్ యార్డ్కి వచ్చి, గ్రేవ్ యార్డ్
దేవి ఆంటీనా? అంటే ఎవరు? నాకు అర్థం కాలే.
గ్రేవ్ యార్డ్ అంటే ఎవరైనా చచ్చిపోయినప్పుడు వాళ్ళని వేరే ఎవరైనా చచ్చిపోయిన వాళ్ళ ముందు దగ్గరికి వేసుకొని ఆడ పూడ్చిపెట్టితే గ్రేవ్ యార్డ్ అంటారు.
ఉమ్, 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 ఉమ్. అవునా? అయ్యో,
గ్రేవ్ యార్డ్కి వచ్చి నీ పైన పెడతా, నీ స్టోన్ గ్రేవ్ యార్డ్ పైన.
ఆడ పెడితే ఎవరైనా దొంగలు ఎత్తకపోతారు.
దొంగలు ఎత్తుకుపోకుండా సేఫ్టీ లాకర్ వేసి పెట్టేసా.
ఉమ్, ఉమ్. ఆ, అవునా? చూడండి, నా మనమడు నాకు బంగారు పెడతాడంట. అంటే సమాధి మీద నువ్వు అనేది? సమాధికి లాక్ రేపిస్తావా? అవునా? సరే నన్ను అయితే సమాధికి లాక్ రేపిస్తాడంటమ్మా నీ కొడుకు. అయితే ఏ ఏమేమి చేపిస్తావు? వడ్డానం చేపిస్తావా? నడుము కొడ్డాను.
మా మా అమ్మమ్మకి నేను ఐరన్ లాకర్ కొనిస్తాను, ఎవరు ఎంటర్ కాకుండా.
ఉమ్. ఆ, బంగారు లా బంగారు పెట్టి లాకర్ అట్లాంటిది పెడతావా?
కాదు, ఎవరు ఆ గ్రేవ్ యార్డ్ అసలు ఎంటర్ కాకుండా ఐరన్
ఉమ్. ఓహో, ఐరన్ చేపిస్తావా? చుట్టూ ఐరన్ లాక్ చేపిచ్చేస్తావు చుట్టూ.
ఐరన్ లాక్.
అబ్బా పోన్లే. అవునా? నిజంగానే. ఆ, ఓకే అయితే హోంవర్క్లు రాయి అయితే.